Hi everyone, welcome to news latest updates. కృష్ణానదికి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో కృష్ణానదికి మళ్లీ వరద ప్రవాహం అయితే పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్ గేట్లు అయితే ఎత్తివేస్తున్నారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో కృష్ణానది ప్రవాహం మళ్లీ పెరిగింది. దీంతో ప్రకాశం బ్యారేజ్ 65 గేట్లు ఎత్తి 3.2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లుగా మనకి వాతావరణ శాఖ అయితే వివరించింది. అంతేకాకుండా మరోవైపు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం అయితే కురుస్తోంది ప్రస్తుతం. ఇక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. చూశారు కదా, ఏదైతే కృష్ణానదికి అయితే మళ్ళీ వరద ప్రవాహం అయితే పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీ గేట్లను అయితే ఎత్తివేస్తూ నోటీసులు అయితే జారీ చేశారు. అంతేకాకుండా ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో కృష్ణానది ప్రవాహం మళ్ళీ పెరిగిన నేపథ్యంలో అయితే ప్రకాశం బ్యారేజీ 65 గేట్లు అయితే ఎత్తి 3.2 లక్షల క్యూసెక్ల నీటిని అయితే దిగువకు విడుదల చేస్తున్నట్లుగా మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక మరో ఇంపార్టెంట్ అప్డేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తున్న నేపథ్యంలో ఈ 5 జిల్లాలు రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఆ జిల్లాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాయుగుండం ప్రభావంతో వచ్చే 24 గంటల్లో ఏపీలోని పలు జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని ఐఎండీ తెలిపింది. అల్లూరి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఈ జిల్లాలకు సంబంధించి రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. అలాగే ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఆరెంజ్ అలర్ట్ అయితే ఇచ్చింది వాతావరణ శాఖ. చూసారు కదా, ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ అలాగే ఇతర జిల్లాలకు సంబంధించి ఆరెంజ్ అలర్ట్ ఇచ్చిన నేపథ్యంలో ప్రజలను అయితే అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం అనేది జరిగింది. అలాగే ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇక పరిస్థితిపై మంత్రి అయితే ఆరా తీశారు. ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాల నేపథ్యంలో పలు ప్రాంతాల్లో రాకపోకలు అయితే నిలిచిపోయాయి. మహబూబాబాద్లో అత్యధిక వర్షపాతం అయితే నమోదు కావడంతో పరిస్థితిపై జిల్లా కలెక్టర్, ఎస్పీని మంత్రి సీతక్క ఆరా తీశారు. ఇక ఖమ్మం మున్నేరుకు వరద ప్రవాహం 14 అడుగులకైతే చేరింది. ప్రస్తుతం ఇప్పటికే వరద పరివాహక ప్రాంతాల్లోని ప్రజలను అధికారులు ఖాళీ చేయించారు. మరోవైపు రైల్వే అధికారులు అప్రమత్తం అయినట్లుగా మనకి సమాచారం. చూశారు కదా, భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితిపై అయితే మంత్రి ఆరా అనేది తీశారు సీతక్క. ఈ నేపథ్యంలో ఖమ్మం మున్నేరు వరద ప్రవాహం 14 అడుగులు అయితే చేరింది. ఇప్పటికే వరద పరివాహక ప్రాంతాల్లోని ప్రజలనైతే అధికారులు ఖాళీలు చేయించారు. ఇక మరోవైపు రైల్వే అధికారులు కూడా అప్రమత్తమవుతున్నట్లుగా నేటి ఇంపార్టెంట్ అప్డేట్ ఈ విధంగా ఉంది. ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay, thank you for watching.